నమస్తే, welcome to S eight news. ఈ రోజు ఉదయం శృంగవరపుకోట పట్టణంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఓటరు అక్షరాస్యత వేదిక ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేను అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం సందర్భంగా భారత ప్రజాస్వామ్యం అనే అంశంపై అవగాహన సదస్సు కళాశాల వైస్ ప్రిన్సిపల్ కె వాసుదేవరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఓటరు అక్షరాస్యత వేదిక వ్యవస్థాపకులు దొడ్డి సూర్యరావు హాజరై కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రపంచ ప్రజాస్వామ్య దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ప్రజాస్వామ్య సూత్రాలను ప్రోత్సహించడం, అవగాహన కల్పించడమేనని, ప్రజాస్వామ్యంలో లోపానికి ముందు అత్యంత ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు శాసన, కార్యనిర్వహణక, న్యాయశాఖ లేనని, అలలు లేని సముద్రాన్ని ఎట్లా ఊహించలేము, రాజకీయ పార్టీలు లేని ప్రజాస్వామ్యాన్ని ఊహించలేమని అన్నారు. మన దేశం ప్రజాస్వామ్యాన్ని ఎందుకు ఎంచుకున్నది, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రస్తుతం ప్రజాస్వామ్యం అమలు తీరు ఎట్లా ఉన్నది అనే అంశాలపై విద్యార్థులకి ప్రశ్నలు వేసి ఆన్సర్లు కాబట్టి అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమానికి కళాశాల అధ్యాపకులు I Q A C coordinator doctor V Sudheer, మహిళా empowerment coordinator doctor R Srilakshmi, doctor Prabhakar, Red Cross Y R C coordinator C H Srinivasarao, B Sandhyarani, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న మన అధ్యాపక బృందానికి, అలాగే ముఖ్యంగా అంటే ఏంటి, ప్రజాస్వామ్యంలో ప్రజల పాత్ర ఏంటి, ప్రభుత్వాల పాత్ర ఏంటి, దానిపైన విస్తృతంగా అవగాహన కలిగించే కార్యక్రమం ఈ యొక్క ఇంటర్నేషనల్ డెమోక్రసీ డే ఏదైతే మనం సెప్టెంబర్ పదిహేను జరుపుకున్నామో, దీని తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటి? ప్రజాస్వామ్యం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం. ముఖ్యంగా ఏదైతే ఓటు హక్కు పొందుతున్నారో, పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత ఓటు హక్కు పొందుతున్నారో, అలాగే ఓటు హక్కు పొందడానికి ముందు పదిహేడు ఏళ్ళు వచ్చినా లేదా పదిహేను ఏళ్ళు వచ్చినా వాళ్ళకు కూడా ముందు నుంచే అవగాహన కలిగించి కలిగించే క- ఉద్దేశంతో మనకి ఏ, ఏదైతే మనం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలు కలిసి, ప్రజాస్వామ్యం కలిగిన దేశాలన్నీ కలిసి మనకి సెప్టెంబర్ పదిహేనుని ఈ యొక్క ఇంటర్నేషనల్ డెమోక్రసీ డే, ప్రపంచ ఆ, ప్రజాస్వామ్య దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం, నేను స్పీచ్ ఇవ్వడం కాదు, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మనందరం.